రాయదుర్గం పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ పునర్నిర్మాణం, అదనపు ప్లాట్ఫామ్ల విస్తరణ పనులకు స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులు భూమి పూజ చేసి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. శనివారం ఉదయం ఆర్టీసీ జిల్లా అధికారులతో కలిసి ఈ పనులను ఆయన ప్రారంభించారు. 50 లక్షల రూపాయలతో విస్తరణ పనులు చేపడుతున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. బస్టాండ్ పునర్నిర్మాణ పనులు పూర్తయ్యాక బస్సుల రాకపోకలు కొత్త బస్టాండ్ నుండే ప్రారంభిస్తామని ఆయన వెల్లడించారు.
త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి, త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ.
అమౌంట్ వేయలేదా? 50 lakhs అని ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేస్తారు ఇది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ బస్టాండ్ల విస్తరణ కార్యక్రమాలను చేపట్టింది. దాంట్లో భాగంగా రాయదుర్గం ఆర్టీసీ బస్టాండును సుమారు 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి విస్తరించడానికి ప్రతిపాదనలు రూపొందించి వాటికి అనుమతులు కూడా తెప్పించుకోవడం జరిగింది. ఈరోజు ఆ కార్యక్రమానికి భూమి పూజ చేశాం. ఇప్పుడు 6 ప్లాట్ఫామ్లు ఉంటే మరో 3 అదనంగా ప్లాట్ఫామ్లు నిర్మిస్తారు. దాంతోపాటు దెబ్బతిన్న ఆర్టీసీ బస్టాండు భవనాన్ని పునర్నిర్మించే ప్రతిపాదనలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ పూర్తయితే ప్రస్తుతం పాత బస్టాండ్లో నడుస్తున్న ఆర్టీసీ బస్సులన్నింటినీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడి నుంచినే వాళ్లకు ప్రయాణ సౌకర్యం కల్పించడానికి ఏర్పాట్లు చేయాలనేది ఆలోచన. ఎందుకంటే అక్కడ చాలా ట్రాఫిక్ రద్దీ పెరిగిపోయి సాధారణ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అట్లాగే కొన్ని ప్రైవేటు వాహనాలు, బస్సులు బళ్ళారి రోడ్లో ఎక్కడ పడితే అక్కడ ఆపుతా ఉండడం వల్ల కూడా ట్రాఫిక్ సమస్య ఉత్పన్నమవుతూ ఉంది. ముఖ్యంగా సాయంత్రం వేళల్లో బళ్ళారి రోడ్లో విపరీతమైన రద్దీ ఉంటుంది. ఇవన్నీ పరిష్కారం కావాలంటే ప్రైవేటు బస్సులు కూడా ఇక్కడే సమీపంలో ప్రారంభం కావాలా. అట్లాగే ఆర్టీసీ బస్సులన్నీ ఆర్టీసీ బస్టాండ్ నుంచి బయలుదేరే విధంగా చూసుకోగలిగితే పట్టణంలో సాధ్యమైనంత వరకు ట్రాఫిక్ క్రమబద్ధీకరణకు అవకాశం వస్తుంది. ఆ రకంగా భవిష్యత్తులో చర్యలు తీసుకుంటామని నేను మనవి చేస్తాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.